నేను లాస్ట్గా ఒకటి అడుగుతారా పెద్దారెడ్డి, నిన్ను మీ అమ్మ మీద గౌరవం ఉండిందరా? చెప్పురా, ప్రమాణం చెప్పురా. మీ పిల్లలు కూడా చెప్పమన్నారు, మీ అవ్వని ఎక్కడ తాకినారు? ఫోటోలు చూపించమంటావా? ఆ మహాతల్లి మంచిది, ఆ మహాతల్లి మంచిది. చెప్పు నాయనా, తమ్ముడు చెప్పు తండ్రి. ఇంకా వెంకట్రావు ఉన్నాడు, వాడు చదువుకున్నారే నాన్న, అంత ఇంతో నీకు ఉందిరా పేరు, గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ చెప్పినా లేదు. దట్ అది దాని గురించి విడిచిపెట్టావు. నేను కూడా సేవ్ తాడిపత్రి సేవ్ తాడిపత్రి నేను కూడా తిరిగినా లేదు. You're educated, నువ్వు కూడా ఎదురా చెప్పు మెట్టు చెప్పు మెట్టు చెప్పు మెట్టు. నువ్వు don't do that please. నువ్వు చెప్పు మెట్టు మా అన్నం తింటా నేను ఎప్పుడు మీ అమ్మను అడుగు, ఆ తల్లిని అడుగు. మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినారే ఏమన్నా ఉంటారు చూడండి చేయండి. ఎస్, లాస్ట్లో ఒకటి చెప్తానా Peddareddy, you are a zero without a Surya Pratap Reddy. వాడి పున్నాన మా వాడి పున్నాన ఈరోజు నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావు, అర్థం చేసుకో. ఏమనుకుంటున్నావు? నీ పెద్ద కొడుకు వల్ల నువ్వు చెడిపోయినావు. వాడికి ధైర్యం ఉంటే రమ్మన్నావు. నీ చిన్న కొడుకు ఆ పేరు లేదు, ఒక ఎలక్షన్ రోజు వాడు ఏదో చేసినాడు, వాడు చేస్తాడు మేము చేస్తాం, అది లైఫ్ అండ్ డెత్ కాబట్టి. వీడు ఒక మంచి, వీడు is a rogue, your person is a rogue. మొత్తం దోచుకొని పోయినాడు. చిన్నోడు మంచోడు, వాడు ఎట్లంటే బిహేవ్ చేయలే. నన్ను ఏమంటావు నాయనా? ఎందు అన్నాడు ముండమోపి. ఎస్, నేను ముండమోపిని. నువ్వు ఒకవేళ నువ్వు ఆడింగలోడు అంటే థర్డ్ జెండర్ బాధపడుతుంది, నువ్వు మొగోడు అంటే వాళ్ళు మొగోళ్ళు బాధపడతారు, ఒకవేళ ఆడోళ్ళు అంటే వాళ్ళు బాధపడతారు. నువ్వు యా జెండర్ రా? నేను ముండమోపినరా, నువ్వు యా జెండరు? నిన్ను కంపేర్ చేసేదానికి లేదు మనిషిగా. థర్డ్ జెండర్ అన్నావు, ఆడోళ్ళు అన్నావు, మొగోళ్ళు అన్నావు, నువ్వు యా జెండర్ రా? You are a cross breed of a donkey and a boar. Boar అంటే మీకు తెలియదమ్మా, తెలుసా ఎవరికన్నా? చెప్పా ఎవరో బోర్ అంటే? వరాహమా?
వరాహ నీ పుట్టకట్టుంది, నీకు చదువు రాదు కాబట్టి గాడిది. You are cross breed of two animals. ఆ బోర్ తిన్నట్టు తింటావు, హోటల్లో కూడా రోజు తెచ్చుకొని నువ్వు నీ కొడుకులు తింట్రి కాదా చెప్పు. బోర్ అంటే తెలియదు, మళ్ళీ మళ్ళీ పోయి డిక్షనరీలో ఎత్తుకో. నీ మొగం ఎట్లుంటుందిరా? బోర్. తెలుగు చెప్పండివా, అసహ్యం ఉంటుంది. నీకంటే అసహ్యం లేదు, నాకు అసహ్యం ఉంది. డాంకీ ఎందుకురా? చదువు రాదు. మోసేన్ని బుక్కులు తీసుకుపోతుంది, అది కావాలంటే ఎన్ని పోయినా పోతుంది, దానికి తెలియదా? Your a cross breed of a donkey and a boar. ఏం మాట్లాడతావు? చెప్పు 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 చెప్పు. ఇప్పుడు చెప్పురా నాన్న, ఎందుకురా అన్ని కార్లు తెచ్చుకున్నావు? ఒక్కడైనా గ్యాజెట్ వెళ్తారా? ఏ BMW అంటే ఏందిరా చెప్పురా? యాడ మ్యానుఫ్యాక్చర్ అయిందిరా? రేంజ్ రోవర్ యాడ మ్యానుఫ్యాక్చర్ అయిందిరా? నన్ను చాలా మంది గ్యాజెట్లు తెలుసా, చాలా ఉన్నాయి, నీకు తెలియదు నాకు తెలియదు. కూర్చుంటే రాదా నీకు కారులో? లర్న్ it. అన్నం తినేది వచ్చా నీకు? శబ్దం చేసుకొని తింటావురా. ఒరే పుట్టి పెట్టిండాలా, చాలా మంది షౌకారులు ఉన్నారు. వాడు ఎప్పుడు షౌకారో కనుక్కోవచ్చు, వాడిని భూ పెట్టు, వాడు కలుపుకునే విధానం తినే విధానంలో తెలుస్తుంది వీడు ఓవర్ నైట్ రిచ్చా. ఇదే లాస్ట్. నీ గురించి నేను మాట్లాడితే ఒక విధవను చెప్తున్న క్రాస్ బ్రీడ్ అవుట్ నేను మాట్లాడకూడదు. Your a cross breed, I will not talk.
నమస్కారం. ఈరోజు మనము ఇక్కడ చేస్తున్న ప్రోగ్రాం ఏంటంటే Chandrababu Naidu manifesto. Hello, recalling Chandrababu Naidu's manifesto అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలని గుర్తు చేసుకునే సందర్భంగా ఆయన ఇచ్చిన హామీల గురించి ఒకసారి మాట్లాడితే, ఆయన అన్ని మోసపూరిత హామీలు ఇచ్చి అవి నెరవేర్చకపోగా ఎవరైనా దాని గురించి అడిగితే వారి మీద దాడులు చేయడము, కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. మీరందరూ చూసారు, ఇవాళ ఎలక్షన్స్ టైంలో మన కూటమి నాయకులు ఇంటింటి వద్దకు వచ్చి ఒక బాండ్ పేపర్ ఇచ్చి మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తా వచ్చారు. కానీ అవేవి నెరవేర్చకపోగా ఎవరైనా వాటి గురించి అడిగి ప్రశ్నిస్తే వాళ్ళ మీదకి వెళ్ళి దాడి చేయడం జరుగుతూ ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్న తాడిపత్రిలో కూడా ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో, మీ పెద్దారెడ్డి గారిని కాన్స్టిట్యున్సీలో కూడా రానివ్వకుండా చేయడం జరుగుతూ ఉంది.
కానీ ఎవరు ఆయనను ఆపలేరు. ఖచ్చితంగా ఆయన వస్తారు కాన్స్టిట్యున్సీలోకి, వచ్చి మీ అందరి సమస్యలు తీరుస్తారు, మీ అందరికీ అండగా నిలబడతారు, మీకు అన్ని దగ్గరుండి మళ్ళీ మీ సమస్యలను గురించి పోరాడడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న హామీలు గురించి చూసుకుంటే ఆయన ఏది అమలు చేయకపోగా ఇంకా మోసం చేస్తూ వస్తూనే ఉన్నారు. అదే మన జగనన్న ప్రభుత్వంలో చూసుకుంటే చాలా హామీలు ఇచ్చారు, ఆయన చెప్పిందే చేశారు, చేసేదే చెప్తారు. మనము ఒక్కసారి ఆ హామీల్లోకి వెళ్ళి చూసినట్టయితే అమ్మఒడి, చేయూత, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ ఇవన్నీ చూసుకుంటే అన్నీ ఖచ్చితంగా అమలు చేశారు, చేసిందే చెప్పారు. తాడిపత్రి ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, మీరేమి నిరుత్సాహపడద్దు. మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఖచ్చితంగా వచ్చి మీకు అందరికీ తోడు నిల్చొని మీకు ధైర్యాన్ని ఇస్తూ ఆయన మీకోసం పోరాడి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు మీరు ఆయన కోసం వేచి చూసి ఆయనకి గురించి ఆలోచించి ఆయనతో నడుస్తూ మా కుటుంబానికి ఇంత ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ప్రజలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి ఇదే నా ధన్యవాదాలు.